ఈరోజు సిపిఎం పార్టీగా నర్సీపట్నం మున్సిపాలిటీ కమిషనర్ గారిని కలవాలని చెప్పేసి పలు సమస్యలపైన వచ్చాం. వారు లేకపోయినా మేనేజర్ గారికి మేము సిపిఎం పార్టీగా నర్సీపట్నం మున్సిపాలిటీలో గుర్తించినంటే సుమారు పది రకాల సమస్యల్ని మేము నివేదించడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ స్టేడియం చాలా ప్రఖ్యాతి పొందినంటి స్టేడియం. గత రోడ్డు వైండింగ్లో స్టేడియం డిస్మెంటల్ చేయడం జరిగింది. ప్రహరీ గోడ లేక ఆ ఎన్టీఆర్ స్టేడియంలో ఈరోజు రక్షణ సౌకర్యాలు లేవు. అభద్రత, అసౌకర్యాలకి, ఇతర అసాంఘిక కార్యకలాపాలకి నిలయంగా మారింది. కాబట్టి అక్కడ ప్రహరీ గోడ నిర్మించి, అలాగే అక్కడ వ్యాయామంకి, వాకింగ్కి వస్తున్న వారికి ఉదయం సాయంత్రం మంచినీరు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఒక డిమాండ్తో ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం టౌన్లో ట్రాఫిక్ సమస్య చాలా సీరియస్గా ఉంది. అనేక ప్రధానమైన షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఈ షాపింగ్ కాంప్లెక్స్కి సెల్లార్లు పార్కింగ్ కేటాయించాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడ ఏ ప్రధానమైన షాపింగ్ కాంప్లెక్స్లో కూడా సెల్లార్లు పార్కింగ్ ఇవ్వట్లేదు, అద్దెలకు ఇచ్చుకుంటున్నారు. ఆ రకంగా యాజమాన్యం ఆ లాభాలు ఆర్జిస్తే ఆ షాపుల దగ్గరికి మార్కెట్కి వెళ్ళినంటే ప్రయాణికులు ఈరోజు ట్రాఫిక్ కేసులు, చలానాలు గురవుతున్నారు. కాబట్టి మేజర్ షాపింగ్ కాంప్లెక్స్ అన్నింటిలో కూడా సెల్లార్లని పార్కింగ్ కేటాయించాలని చెప్పేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నివేదించడం జరిగింది. అలాగే మరొకటి, ఈరోజు గ్రానైట్ క్వారీలు ఈరోజు విచ్చలవిడిగా రాలి ప్రయాణం చేస్తున్నాయి. అధిక లోడు, అనుమతులకు విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయి. దాని మీద కూడా మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే దోమల సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, శానిటేషన్ తగిన సిబ్బంది లేరు. ఈ రకంగా ఈరోజు మార్కెట్ ఉన్నాయి. మార్కెట్లో మాంసం దుకాణాలపైన పర్యవేక్షణ లేదు. ఈరోజు నాణ్యమైన మాంసాలని అది పర్యవేక్షణ ఉండట్లేదు. దాని మీద కూడా మేము ఇచ్చాం. అలాగే ఇందిరా మార్కెట్ని ప్రభుత్వం మున్సిపాలిటీ విలీనం చేయాలని, టిడ్కో ఇల్లు తక్షణమే సౌకర్యాలు కల్పించి ఇవ్వాలని చెప్పేసి ఇటువంటి పలు రకాల పలు రకాల డిమాండ్లతో ఈరోజు ప్రభుత్వానికి, అధికారులకి నివేదించడం జరిగింది. ఇది.